అమోఘం అద్భుతం నమని మీ నచ్చని చూస్తే ఆత్మహత్య చేసుకుని చచ్చిపోతుంది కోయిల మీ పట వింటే ఉన్ని చచ్చిపోతుంది కోడి పుంజు పెట్ట మీ వయ్యారాన్ని తిలకిస్తే తేనె పట్టంత గుడ్డు పెడుతుంది ఆవు మీ వయ్యారాన్ని తిలకిస్తే ఒక లీటర్ గొప్పతులు ఆరు లీటర్ల పాలు ఎక్కువ ఇస్తుంది గాడిదలు మీ అందరే చూస్తే గుర్రాలైపోతాయి అందుకే నా బిరుదు బంధులకు బంధు బిందులకు బిందు కళ బంధు నే చెప్పినవన్నీ అమ్మాయికే మరి పిల్లలా వెళ్ళిపోయింది హోటల్ కి హోల్సేల్ గా ప్రొపరేటర్ ఏమిటి ఓ మీ అమోఘం అద్భుతం ఆ అడుగు ఆ అడుగులో జిడుగు అందమైన మడుగులో వెన్నెల కథం తొక్కుతూ ఓ ఏమా కదలికలు భంగిమలు బొంగిమలు మీకివే మా జోహాలు పెట్టలేము మీ ఆట పాటలకు చెడ్డ పేర్లు గిడ్డ పేర్లు ఇటు తిరగండి థ్యాంక్స్ వెరీ మచ్ సార్ ఏమిటా అది మీ డాన్స్ బా చేశారండి థ్యాంక్ యూ సార్ మీ స్టెప్స్ కూడా అదిరిపోయండి అదేంటా స్టేజ్ బానే ఉందిగా మీరు బాగా జోక్ సారీ సర్ మరి మిమ్మల్ని ఒకటి అడగాలండి ఏమిటా అదే మీ మీ అదేనండి ఆటోగ్రాఫ్ కావాలండి ఆటోగ్రాఫా ఏం చేస్తారు ఈ ఆటోగ్రాఫ్ ఇంటికి వెళ్ళండి చూసుకుంటానండి దాని తర్వాత దాని తర్వాత మళ్ళీ చూసుకుంటానండి బాగా చూసుకో అలాగే అడిగా మాన్నని అడిగను ఇచ్చారు ఏమిటి మన పెళ్లికి పర్మిషన్ కాదు ఆయన ఆటోగ్రాఫ్ అయ్యో వెనకటికి నీలాంటి బుచ్చిబాబే బజార్కి వెళ్ళి బీరకాయలు పట్టారంటే చెట్టెక్కి చింతకాయలు కోసుకొచ్చాడంట అలా ఉంది నీ తంతు శంభులింగం ఇదిగో నా పేరు శంభులింగం కాదు వాసిరెడ్డి సుబ్రహ్మణ్యేష్ రాజేష్ చక్రవర్తి మా అన్నయ్య దగ్గరికి వెళ్ళి మన పెళ్ళికి పర్మిషన్ తీసుకొచ్చేంతవరకు వరకు నేను నీ పేరుతో పిలవకుండా నాకు ఇష్టం వచ్చిన పేరుతో పిలుస్తాను పిచ్చేశ్వరరావు అబ్బా ఈ పేరు బాగా నేను భరించలేకపోతున్నాను ఈసారి డెఫినెట్ గా వెళ్ళి తెస్తాను లేదా మీ అన్నయ్య ఆటో కింద పడి చస్తాను తెచ్చి చూపించు శంభులింగం మళ్ళీ ఇదేమిటి పోనీ సెటగోపాచారి நீல வெங்கடரா இன்மிதாக்கு அணி எதுக்கு பெட்டுக்கு ஏடாக்கு பெட்டுக்கோல நே சா ஏடாக்கு சண்டை இங்கோக எக்ஸா சதிவரு ஐ ఒరే ఎనిమిది అక్కలు నువ్వేదో గొప్ప నిన్ను ఇక్కడికి పిలిపించలేదు నీకో పెళ్ళ ఉంది దానికి నువ్వు మూడివి దానికో ఉంది అది నీకు మరదలు అందమైన మరదలు హంసలాంటి మరదలు యువకుల హృదయాలను కదిలించి హింసలాంటి వరదలు నువ్వు పరమహంసవి ఆ మరదలకి పెళ్లి చేయలేకపోవడం పరమహింసలాంటిది దానికి పెళ్లి చూస్తాను చూస్తాను అద్దు రూపాయ దొరికితే పెళ్లి చేస్తాను కట్టేసుకుంటాన ఇంకొకసారి ఆ కూత కూసావంటి నిన్ను ఇంటు టాకులు చేసి అగ్గు పుల్ల గీసి ముట్టించేస్తే మాడి మసీ కూడ నీ మరదలకి వెంటనే పెళ్లి చే నేనెలా చేయగలండి ఇలా డబ్బు రేపు నీ మరదలి పెళ్లి ఖర్చులకు గాను నీ మరదలికి నేను నిర్ణయించబోయే ఉత్తమ పురుషులతో పెళ్లికి ఒప్పుకున్నట్టుకుగా అందువల్ల పర్వాలేదు కాని ఈడుచ్చిన ఆడపిల్ల మీద ఈగబా ఒప్పుకోను పది ముందు ఆడదాన్ని పది రకాలుగా అనుకుంటే ఇరవై రకాలుగా నాకు అవమానంగా ఉంటుంది ముప్పై రకాలుగా బాధగా ఉంటుంది నూరు రకాలుగా నా మనసు చిడిపోతుంది అందుకే చేయాలి పెళ్లి సిద్ధం చెయ్యి వెంటనే వెళ్ళి అలాగేనండి అంటే దీని ఆంతర్యమే సమాచారా నిశాచారా ఎలాగూ ఆ పిల్ల మన అంటే మూతి ముక్కు గిరిగిరా తిప్పుతుంది అందుకే ఒక విధవని రెడీ చెయ్యి ఆ విధవని దానికి కట్టు పెట్టేద్దాం ఆ తరువాత వాడిని పక్క కొనిట్టేద్దాం ఆ తరువాత దాన్ని మన పక్కన చుట్టేద్దాం అంటే